ఒక్కొక్కరికి ఒక్కో కల ఉంటుంది. స్వేచ్ఛగా జీవించాలని నచ్చిన మార్గం ఎంచుకుంటారు కొంతమంది. ఈ తోబుట్టువులు అందుకు భిన్నం. ఆ ఇద్దరి అభిరుచులు కలిశాయి. అన్నయ్య నవలలు రాయటం చూసి రచనలు ప్రారంభించిందా యువతి. ఒకప్పుడు తెలుగు రాయడానికి తడబడే అమ్మాయి ప్రస్తుతం ఆంగ్లంలో సైతం అలవోకగా రచనలు చేస్తోంది. వీరిద్దరి పేర్లు Saija, vishwanath Venkat. తూర్పుగోదావరి జిల్లా గోకవరంకు చెందిన అన్నా చెల్లెళ్ళు. నారాయణమ్మ, రాధాకృష్ణమూర్తి దంపతుల సంతానం. ట్రిపుల్ ఐటీలో బీటెక్ చేస్తుండగా మధ్యలోనే వదిలి ఆంగ్ల చిత్రాలు నవలల ఆధారంగానే తెరకెక్కాయని తెలుసుకొని దర్శకుడు కావాలనుకున్నాడు విశ్వనాథ్. రామానాయుడు ఫిలిం స్కూల్లో డిప్లొమా చేసి షార్ట్ ఫిలిం చిత్రించాడు. దీంతో ఏపీ అంతర్జాతీయ ఫిలిం మేకర్స్ అసోసియేషన్ ఉత్తమ దర్శకుడిగా ఎంపికయ్యాడు. పదో తరగతికి వచ్చేసరికి ఫారో అండ్ the king అనే ఆంగ్ల నవలను విశ్వనాథ్ పూర్తి చేశాడు. ఆ పుస్తకాన్ని మెగాస్టార్ చిరంజీవి ఆవిష్కరించి మెచ్చుకున్నారు. ఈ క్రమంలో హృతిక్ రోషన్ తన పుట్టినరోజు వేడుకలకు విశ్వనాథ్ కుటుంబాన్ని ఆహ్వానించి the Victorian నవలను ఆవిష్కరించారని పేర్కొన్నాడు. సినిమాలు తీయాలనే కోరికతో కలయే వసంతం అనే లఘు చిత్రాన్ని తీసి పలు అవార్డులు సాధించానని చెబుతున్నాడు ఈ యువకుడు.
ఒక పక్కన చదువు కంటిన్యూ చేస్తూనే ఉన్నాను, కానీ సినిమాలు తీయాలి అనే ఆశ ఇంకా ఉండిపోయింది, మిగిలిపోయింది అనమాట. అంటే నాకు చిన్నప్పటి నుంచి సినిమా ఎలా తీయాలి, ఏం చేసి సినిమా తీస్తారు అంటే first Harry Potter, Lord of the Rings novel కాబట్టి సినిమా తీశారన్న ఉద్దేశంతో నేను ఫస్ట్ నవల్స్ రాసేసాను. కలయే వసంతం అని ఒక షార్ట్ ఫిల్మ్ తీశాను. దానికి Dadasaheb Phalke International Film Festival top hundred shorts award వచ్చిందండి దానికి. తర్వాత తిరుపతిలో ఆంధ్రప్రదేశ్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ దానికి ఒక అవార్డు వచ్చింది. లండన్లో నా బుక్ని పబ్లిష్ చేసే అవకాశం వచ్చిందండి. దాని పేరు Pharaoh and the King. Hrithik Roshan అప్పట్లో నాకు అవార్డు ఇచ్చారండి టూ థౌజండ్ ఫిఫ్టీన్ డిసెంబర్లో. సో అదే టైంలో నేను రాసి నేను సెకండ్ బుక్ రాయడం స్టార్ట్ చేశాను, the Victorian దాని పేరు. సో ఆ బుక్ గురించి ఆయనకి చెప్పగానే నేను మిమ్మల్ని ఊహించుకుని రాశాను కదా, మీకు I would like to dedicate that book to you అని చెప్పాను అనమాట ఆయనకి. సో అయితే బుక్ రాగానే నాకు చెప్పు అని అన్నారు ఆయన. సో ఆయన అన్నారు, నేను ఫినిష్ చేయగానే ఆఫ్టర్ వన్ ఇయర్ నేను ఆయనకి ట్విట్టర్లో ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్ చూసి వెంటనే ఆయన ఆయన బర్త్డేకి వన్ ఆఫ్ the chief గెస్ట్గా నన్ను ఇన్వైట్ చేశారు. ఇన్వైట్ చేసి నా సెకండ్ బుక్ని లాంచ్ చేశారు.
అభిరుచిని ముందుకు తీసుకువెళ్లే విషయంలో తల్లిదండ్రులు తమని ఒత్తిడి చెయ్యలేదని అంటున్నాడు విశ్వనాథ్. జీవితంలో గొప్ప దర్శకుడిగా రాణించి తాను రాసిన ఫారో అండ్ the king నవలను అంతర్జాతీయ స్థాయి సినిమాగా చిత్రీకరించడమే తన ఆశయమంటున్నాడు ఈ యువ రచయిత.
భవిష్యత్తులో నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, నేను ఒక పెద్ద దర్శకుడిగా, రాజమౌళి గారి రేంజ్లో ఒక దర్శకుడిగా అవ్వాలనుకుంటున్నాను. నా చిన్నప్పటి నుంచి ఉన్న సినిమాలు అంటే నేను అనుకున్న ఫారో అండ్ the king ఒక ఇంటర్నేషనల్ సినిమాగా నేను అనుకున్న డ్రీమ్ కాస్ట్తో తీయాలని నా ఎయిమ్ అండి. నేను రాసిన సెకండ్ బుక్ the Victorian కావచ్చు. సో అటువంటి మొత్తం గ్లోబల్ స్టార్స్ని పెట్టి సినిమా తీయాలి, మా తెలుగు సినిమాని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళాలని డ్రీమ్ నాది ఫస్ట్ ఉండేది. ఫ్యూచర్ ఒక గ్రేట్ ఫిల్మ్ మేకర్గా మన సనాతన భారతదేశ సంస్కృతిని సినిమా ద్వారా చాటి చెప్పాలి అని. సో వైకల్యం ఒక అడ్డు కాదు అని నిరూపించాలని. సో ఇంకొక చెప్పాలంటే మైండ్ఫుల్గా లివ్ చేస్తే మన దేహమే దేవాలయం, మనలో ఉన్న జీవుడే దేవుడు అన్న పవర్తో లివ్ చేస్తే ఏదైనా సాధ్యమే అని చెప్పాలని నా ఏమండి. నా ఏమేంటి, నా చెల్లి ఏమేంటి. సో నా ఎయిమ్కి మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నాకు సహాయపడుతుందని ఆశిస్తున్నాను.
అన్నయ్యనే స్ఫూర్తిగా తీసుకున్న Saija Sivi and her, Rangapura Vihara అనే నవలలు రాసింది. ఫోటోగ్రఫీ, కూచిపూడిలో ప్రావీణ్యం సంపాదించింది. ఎంఏ జర్నలిజం చేసి యూట్యూబ్ ద్వారా జర్మనీకి చెందిన కాస్మి, బ్రిటన్ కలారీపట్టు శిక్షకుడు ఆడమ్ ఫిలిప్, గ్రీస్ భరతనాట్య కళాకారిణి సోఫియా సెలింగరోస్ వంటి ప్రముఖులను ఇంటర్వ్యూలు చేసింది. Wonder of ancient India web series రూపొందించి ప్రతిభ కనబరుస్తోంది ఈ యువతి. కలర్ బ్లైండ్నెస్ వంటి సమస్యలతో బాధపడుతున్న తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ముందుకెళ్తున్నానని చెబుతోంది సాయిజ. అన్నయ్యే గురువులా దగ్గరుండి నేర్పించాడని, తన వల్లే నాలో స్ఫూర్తి కలిగిందని అంటోంది అమ్మాయి. Saija great work YouTube channel ద్వారా ప్రముఖులను ఇంటర్వ్యూ చేశానని, భవిష్యత్తులో పాడ్కాస్ట్ ప్రారంభించి గొప్ప వ్యక్తుల్ని ఇంటర్వ్యూ చేయడమే జీవిత లక్ష్యమని వివరించింది.
ఫోటోగ్రఫీ ఒక వరల్డ్ని వేరే యాంగిల్లో చూడడానికి నాకు హెల్ప్ అయింది ఫోటోగ్రఫీ. రెండోది క్లాసికల్ మ్యూజిక్ అండ్ డాన్స్, అవి లేకుండా నేనైతే బతకలేను. ఎందుకంటే అవి నాకు హ్యాపీనెస్ని ఇంకా ఇన్స్పిరేషన్ కూడా ఇస్తాయి. నాకు ఇన్స్పైరింగ్ పర్సనాలిటీస్ని ఇంటర్వ్యూ చేయడం కూడా చాలా ఇష్టం. So five years back Saija great works అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అక్కడ నుంచి నేను జర్మన్ సింగర్ కాస్మి అని ఫస్ట్ ఇంటర్వ్యూ నేను ఇండియా నుంచి తన్నే ఫస్ట్ చేశాను ఇంటర్వ్యూ. పద్మశ్రీ వచ్చిన జోనస్ మెజెటి గారిని, పద్మశ్రీ భావనా సోమయ్య గారిని, సీనియర్ జర్నలిస్ట్, ఆవిడ ఎప్పటి నుంచో సెవెంటీస్ నుంచి బాలీవుడ్లో ఉన్నారు, ఆవిడని ఇంటర్వ్యూ చేశాను. సో అలాంటి మెనీ పర్సనాలిటీ సింగర్స్ చాలామంది నేను ఇంటర్వ్యూ చేశాను. నా లక్ష్యం ఏంటంటే నేను నెక్స్ట్ ఒక పాడ్కాస్ట్ పెట్టాలనుకుంటున్నాను, పెద్ద ఎత్తున పాడ్కాస్ట్ అనమాట. నాకు టీము ఒక పాడ్కాస్ట్ పెట్టి నేనే వెళ్ళి ఆ గ్రేట్ పర్సనాలిటీస్ని ఇంటర్వ్యూ చేసి అది నేను గ్రాండ్గా చేయాలనుకుంటున్నాను. రెండోది ఏంటంటే నా novels, first of all Rangapura Vihara, దీన్ని షీవి అండ్ హెర్విల్, ఈ రెండింటిని నేను మూవీగా చూడాలనుకుంటున్నాను ఏదో ఏదో రోజు.
అండ్ నెక్స్ట్ నేను సినిమాటోగ్రఫీ కూడా పెర్స్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఇవి నా ప్రస్తుతానికి గోల్స్, నా ఎయిమ్స్.
అన్నాచెల్లెళ్ళు ఇద్దరూ నవలలు రాయడం, సినిమాలు చిత్రీకరించడంలో ప్రతిభ కనబరిచి గొప్ప స్థాయికి వచ్చారని అంటున్నారు విశ్వనాథ్, సాయిజా తల్లిదండ్రులు. వారి సామర్థ్యాలను గుర్తించి తెలుగు చిత్ర పరిశ్రమలో వారికి అవకాశాలను కల్పించాలని కోరుతున్నారు.
బాబు నవల్స్ రాయడానికి ప్రయత్నించడం, ముందు తెలుగులో రాసుకున్నాడు. తర్వాత దాన్ని ఇంగ్లీష్లో రాయడం ఎలా అని నెట్ ద్వారా తెలుసుకుని, ఆ నెట్ ద్వారానే నేర్చుకుని ఇంగ్లీష్లో రాయడం మొదలుపెట్టి ఆ నవల్స్ రాశాడు. అసిస్టెంట్ డైరెక్టర్గా రెండు మూడు సినిమాలకి స్క్రిప్ట్ రైటర్గా పనిచేశాడు. ఎవరైనా మంచి నిర్మాతలు కానీ డైరెక్టర్లు కానీ వాడు వాడికి అవకాశం ఇచ్చినట్లయితే వాడు ప్రూవ్ చేసుకుంటాడు. పాపకి గురువు వాళ్ళ అన్నయ్య. వాళ్ళ అన్నయ్యని చూసి ఇంగ్లీష్ నేర్చుకుంది, బుక్స్ రాసింది, డ్యాన్స్ నేర్చుకుంది, మ్యూజిక్ నేర్చుకుంది. టాలెంట్ చూస్తూ ఉంటే నాకు నాకు వాళ్ళకు ఉన్నటువంటి లోపం నాకు కనిపించలేదు.
వాళ్ళల్లో ఉన్న కృషిని నేను చూశాను కాబట్టి ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే వాళ్ళ యొక్క ఎయిమ్స్ని నేను సపోర్ట్ చేస్తానని నేను చెప్తున్నానండి. ఇంకొకటి కూడా వాళ్ళు సమర్థులని నేను చెప్తున్నాను. ఇప్పుడు ప్రొడ్యూసర్లు ఉన్నారు. ప్రొడ్యూసర్లకు నిజంగా నా నా మనవి ఏంటంటే వాళ్ళకి అవకాశం ఇవ్వండి. నా పిల్లలు అన్నీ చేయగల సమర్థులు వాళ్ళు. వాళ్ళు వాళ్ళలో డిఫికల్ట్స్ని చూడొద్దు మీరు. ఎందుకంటే నా పిల్లల సమర్థత నాకు తెలిసినంతగా నిజంగా వేరే వాళ్ళు తెలియదు కదా, అది ప్రపంచానికి తెలియజెప్పుకున్నారు వాళ్ళు.
తెలుగు సినీ రంగంలో మెరుగులు దిద్దుకుంటూ అంతర్జాతీయ స్థాయిలో సినిమాలు చిత్రీకరించాలనే కలతో ముందుకు సాగుతున్నారీ అన్నాచెల్లెళ్ళు.
వైకల్యంతో పాటు చిన్న చూపులు, నిట్టూర్పులు, నిరుత్సాహపరచడం వీటన్నిటినీ ఆత్మవిశ్వాసంతో అధిగమించారు. తమదైన ప్రపంచంలో రాణిస్తున్నారు. ప్రముఖుల ప్రశంసలతో పాటు అవార్డులు సైతం కైవసం చేసుకున్నారు. సినీ రంగంలో అవకాశాలు వస్తే తమ సత్తా చాటేందుకు సిద్ధంగా ఉన్నారు ఈ గోకవరం అన్నా చెల్లెళ్ళు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ఈటీవీ న్యూస్.